Praise Lord. ఈ వీడియోలో ఉన్న క్వశ్చన్స్కి ఎన్ని ఆన్సర్ ఇస్తారో మీరు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా ఈ ఛానల్కి ఒక లైక్ వేసుకోండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Let's start let's start our video. First question, ఆది కాండంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? Option A twenty eight, option B thirty six, option C forty five, option D fifty. Your time start now. Correct answer D fifty. రెండో క్వశ్చన్, యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడు ఎవరు? Option A Nimrod, option B ఏశావు, ఆప్షన్ సి హేబెలు, ఆప్షన్ బి కయీను. Your time start now. Correct question Nimrod. Third question, ఆది కాండంలో మరణాన్ని జయించుటకే కొనిపోబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి నోవాహు, ఆప్షన్ సి హానోకు, option D Enoch. Your time start now. Correct answer ఈ సి హానోకు.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనలు కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుముగాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే పాపం చేస్తూ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడంట. చూడండి.